రేపే మనకి భోగి, పైగా ఈరోజు పుష్య ఏకాదశి కూడా కలిసి వచ్చింది. దీన్ని షట్టిలా ఏకాదశి అంటారండి. ఈ పుష్య బహుళ ఏకాదశి శక్ చాలా శక్తివంతమైంది. ఇలా ఈ భోగి రోజు ఏకాదశితో కలిసి రావడం అనేది చాలా విశేషం అని చెప్పేసి అయితే చెప్పవచ్చు. అయితే ఈ ఇంతటి పవిత్రమైనటువంటి రోజున పొరపాటున ఇంట్లో ఆడవాళ్ళు తెలుసో తెలియక ఈ కూరను కనుక వండితే సంవత్సరం అంతా కష్టాలు పడాల్సి ఉంటుందండి. అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం భోగి వరకు కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు, పైగా అప్పుల పాలైపోతారు. ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి భోగి రోజు పొరపాటున కూడా ఈ కూరలను అయితే మీరు అస్సలు వండకండి. ఇంట్లోనే కాదు, ఇంటి బయట కూడా ఈ వీటిని అస్సలు టచ్ చేయొద్దండి. ఈ రోజు ఈ కూరలు తింటే లక్ష్మీ కటాక్షం అనేది మనకి తగ్గిపోతుంది. మీరు చేసేటువంటి పూజలకి ఫలితం అనేది రాదు. హెల్త్ పరంగా మనం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా భోగి రోజున ఈ కర్రీని మాత్రం వండకండి. ఇంతకీ ఈరోజు ఏ కూర వండకూడదు, ఏ కూర వండుకోవాలి, పూజ ఎలా చేయాలి, ఇంటి ముందు ఏ ముగ్గు వేయాలి, ఏ రంగు దుస్తులు కూడా వేయాలనేటువంటి విషయం అయితే మనం తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది. అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఆడవాళ్ళు ఈరోజు భోగి రోజు ఆడవాళ్ళు ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముందు వాకిలిని శుభ్రంగా కడిగి కళ్ళాపి చల్లి ముగ్గులు వేసుకోవాలండి. ఆ తర్వాత ఇంటి ముందు ఎంతో భక్తితో వైకుంఠ వాకిళ్ళలాగా భావించి మన ఇంటి ముందు భాగాన్ని ముగ్గులతో అందంగా అలంకరించాలండి. ఇలా వేయటం వలన అలంకారం వే అలంకారం కోసం వేసేది కాదండి, సాక్షాత్తు ఆ వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నట్లుగా భావించి ఆ మహాలక్ష్మిని మన ఇంట్లోనికి ఆహ్వానించడానికి వేసే అద్భుతమైనటువంటి ముగ్గండి. ఈ ముగ్గులు వేసిన తర్వాత దానిపైన పసుపు కుంకాలతో అలంకరించి గొబ్బెమ్మలను అయితే పెట్టాలి. ఇలా ఏ ఇంట్లో అయితే భోగి రోజు ఉదయాన్న ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడతారో ఆ ఇంట్లోకి మహాలక్ష్మి స్వయంగా నడిచి వస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా ముగ్గు వేసిన తర్వాత శుచిగా స్నానం అనేది ఆచరించాలి. భోగి రోజు ఆడవాళ్ళు ప్రత్యేకంగా ఎరుపు రంగులో ఉండే దుస్తులను ధరించాలి. ఎరుపు రంగు శక్తికి మంగళప్రదానికి చిహ్నంగా భావిస్తారండి. ఎరుపు వస్త్రాలు ధరిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మనకి అదృష్టం కలుగుతుంది, ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుందండి. అలాగే శుచిగా స్నానం చేసి ఎరుపు రంగు దుస్తులు ధరించి తర్వాత పూజ చేసుకోవాలి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుకు గాని, వెంకటేశ్వర స్వామికి గాని, శ్రీరామునికి గాని, శ్రీకృష్ణునికి గాని భక్తితో ఆరాధించాలి. విష్ణు రూపంలో ఉన్నటువంటి ఏ దేవుడు, విష్ణు స్వరూపమైనటువంటి ఏ దేవుణ్ణైనా సరే ఈ రోజు పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈరోజు స్వామివారి ముందు పిండి దీపం వెలిగించాలండి. ఈ విధంగా చేస్తే చాలా మంచిది. అంటే బియ్యపు పిండితో ప్రమిదలను తయారు చేసి వాటిలో ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయాలి. ఇలా భోగి రోజు పిండి దీపాలు వెలిగించినటువంటి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఒకవేళ పిండి దీపాలు పెట్టడం వీలు కాకపోతే మామూలుగా అయినా సరే దీపారాధన నిష్టగా చేసుకోండి. ఇలా పూజ చేసుకుని కట్టుకో కట్టు పొంగలను నైవేద్యంగా సమర్పించాలి. కొత్త బియ్యం వేసి ఈ పొంగలి భోగి రోజు స్వామికి సమర్పించాలి. ఇది చా స్వామివారికి చాలా ప్రీతికరమైనటువంటి నైవేద్యం. ఈ ప్రసాదం కేవలం దేవుడికి పెట్టడమే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్వీకరించాలి. అందులోనూ మనకి ఏకాదశితో కలిసి వస్తుంది కాబట్టి చాలా చాలా విశేషం. ఇలా చేయటం వల్ల ఆ కుటుంబంలో సభ్యులందరూ కూడా సకల ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వృద్ధి చెందుతారు. ముఖ్యంగా భోగి రోజు ఇలాంటి పనులను చేయండి, మీకున్నటువంటి జీవితంలో ఉన్న ఎలాంటి ఆటంకాలైనా సరే తొలగిపోతాయి. ఈ విధంగా భోగి పూజ వలన ఏంటంటే సానుకూల శక్తి అనేది ఇంట్లో పెరుగుతుంది, మనశ్శాంతి అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ భోగి రోజు చిన్న చిన్న నియమాలను పాటించి భక్తితో పూజలు అయితే చేసుకో. ఇలా గనక మనం పూజ చేస్తే మనకి సంవత్సరం అంతా తిరుగుండదు, అన్ని శుభాలే జరుగుతాయి, ఇంట్లో సుఖశాంతులు వెళ్ళి వెళ్ళి విరవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఏంటంటే భోగి రోజు ఒక చెట్టు కొమ్మను తెచ్చి గనక మనం ఇంట్లో కట్టుకున్నాం అనుకోండి, మనకున్న కష్టాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి పెద్దలు చెప్తారు. మరి ఆ చెట్టు కొమ్మ ఏంటనే విషయం కూడా తెలుసుకుందామండి. వేప చెట్టు కొమ్మ తెచ్చుకోవాలండి. భోగి రోజు చక్కగా ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేయండి. వేప చెట్టు కొమ్మను తెచ్చి పసుపు రంగు దారంతో ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి ఎడమ వైపున తగిలించండి. మీరు మీ ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టినా కట్టకపోయినా సరే వేప చెట్టు కొమ్మను తెచ్చి కడితే సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ చెడంతా తొలగిపోతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వేప చెట్టు చాలా పవిత్రమైంది కదండి. వేప చెట్టు కొమ్మని ఈ విధంగా భోగి రోజు మీ ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మీ ఇంటికి మంచి జరుగుతుంది. తోరణాలు కట్టినా కట్టకపోయినా సరే వేప కొమ్మలను కట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భోగి రోజున వేప కొమ్మలను కట్టడానికి ట్రై చేయండి. అయితే భోగి పండుగ రోజు సాయంత్రం పెద్దలు తమ ఇళ్లలో చిన్నారులకు రేగిపళ్ళు కూడా పోస్తూ ఉంటారు. భోగి పండ్ల కోసం రేగిపళ్ళు, చెరుకు గడలు ముక్కలు, బంతిపూ రెక్కలు, చిల్లర నాణాలు కూడా అండ్ అదేవిధంగా శనగలు కూడా కలిపి పిల్లలకి భోగిపళ్ళు పోస్తారండి. రేగిపండ్లు పిల్లల తల మీద పోయడం వల్ల ఏంటంటే ఆ శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు పిల్లలకు లభిస్తాయని చెప్పేసి భావిస్తారండి. పిల్లలపై ఉన్నటువంటి చెడు దృష్టి ఇదంతా కూడా తొలగిపోతుందని చెప్పేసి చెప్తారు. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల జ్ఞానం పెరుగుతుందంట. భోగి పండ్లు బద్రీ ఫలం అని కూడా పిలుస్తామండి. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారంట. ఆ సమయంలో దేవతలు వారు తలల మీద బదరీ ఫలాలను కురిపించారని చెప్పేసి చెప్తారండి. దానికి ప్రతీకగా భోగి పళ్ళు పోసే సాంప్రదాయం వచ్చిందని కూడా చూడండి. భోగి రోజు కొన్ని కూరలు పొరపాటున కూడా తినకూడదని చెప్పేసి శాస్త్రాల్లో చెప్తున్నాయండి. మరి తినకూడనటువంటి ఆ పదార్థాలు ఏంటనేటువంటి విషయం తెలుసుకుందామండి. ముఖ్యంగా ముల్లంగి. ముల్లంగిని చాలామంది సాంబార్స్లో అలా వేస్తుంటారు కదా. సో ముల్లంగి వేపుడు అలా ప్రిపేర్ పచ్చడి అట్లా ప్రిపేర్ చేసుకుంటారు. ముల్లంగికి సంబంధించినటువంటి ఎటువంటి ఆహార పదార్థాన్ని అయినా సరే ఈ రోజు అసలు వాడదు. కానీ భోగి రోజు మాత్రం ముల్లంగిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి కూడా తెచ్చుకోకండి, వండకండి, తినకండి. ఈరోజు ముల్లంగి తింటే ముళ్ళు లాంటి సమస్యలు వస్తాయని చెప్పేసి చెప్తారు. మనల్ని బాగా బాధలు పెట్టే సమస్యలు వస్తాయంట, ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు వస్తాయంట అని చెప్పి పెద్దలు చెప్తున్నారు. విడి రోజుల్లో ఇది ఆరోగ్యానికి మంచిదే, కానీ ఈ ఈ రోజున మాత్రం ముల్లంగిని మాత్రం తినకూడదు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఇక తర్వాత వచ్చేసి పెసరపప్పు. ఈరోజు పెసరపప్పు కొని ఇంటికి తెచ్చుకున్నా లేకపోతే వండుకొని తిన్నా మనకున్న కష్టాలు తొలగిపోతాయని చెప్పేసి చెప్పవచ్చు. ఈ ముల్లంగి తినడం వల్ల ఏంటంటే అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా వస్తాయంట, లేనిపోని గొడవలు వస్తాయంట. ఈరోజు ఈ విధంగా తినటం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు కూడా జరుగుతాయని చెప్పేసి చెప్తారు. కుటుంబంలో చింతలు అనేవి పెరుగుతూ ఉంటాయి. రకరకాల అనేక రకాల సమస్యలు, బాధలు అనేవి కొని తెచ్చుకున్నట్లు అవుతుందని చెప్పి చెప్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు ముల్లంగి దగ్గ జోలికి మాత్రం వెళ్ళకండి. అదేవిధంగా కొన్ని పప్పు దినుసులు దగ్గరికి కూడా వెళ్ళకండి. కందిపప్పు ఇలాంటి వాటి, ఎర్రపప్పు ఇలాంటి వాటిని కూడా మీరు తినడానికి యూజ్ చేయకండి. ఈరోజు అవాయిడ్ చేయండి. అదేవిధంగా ఇంకొక వస్తువు ఏంటండి అంటే టమా క్యాబేజీ అండి. క్యాబేజీని కూడా ఈరోజు చాలామంది ప్రిఫర్ చేస్తారండి వండుకోవడానికి. అసలు క్యాబేజీని తినకండి. టమాటో క్యాబేజీ కూరలు వండడం కానీ, సిక్స్టీ ఫైవ్ కానీ, మంచూరియా కానీ చేసుకోవటం కానీ, పకోడీ ఇలా చేస్తారు, ఫ్రైస్ చేసుకుంటుంటారు కదా. సో వీటిని కూడా అసలు ఈరోజు ఎవరి ఒక ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు క్యాబేజీతో రకరకాల డిషెస్ అనేవి ప్రిపేర్ చేసుకుంటారు. కానీ ఈ రోజున అస్సలు ఇంటికి తీసుకొచ్చుకోవద్దు, వండుకోవద్దు, తినకూడదు. క్యాబేజీ వల్ల కూడా అనేక రకాల సమస్యలు అనేవి కలుగుతాయని చెప్పేసి చెప్తారు. అండ్ అదేవిధంగా మనం కూడా అనేక రకాల చిక్కుల్లో పడే అవకాశం ఉంటుందని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి మనకు బీరకాయ, నేతి బీరకాయ అయినా కానీ మామూలు కానీ మనం ఎప్పుడు రెగ్యులర్గా మనకి దొరికే బీరకాయ అయినా సరే ఈ రోజునైతే తినకూడదండి. నార్మల్గా అయితే మనం తింటాము, బట్ ఈ రోజు మాత్రం ఎక్కువగా అస్సలు తినకు ఈ రోజైతే తినకూడదండి. భోగి రోజు మాత్రం మామూలుగా బీరకాయ అయినా కానీ, లేదంటే నేతి బీరకాయ కూర కానీ, పచ్చడి కానీ, ఇట్లా ఏ ఇతర రూపంలో కూడా బీరకాయను మాత్రం దరిచేరనివ్వకండి. వీటిని తెచ్చుకోవటం వలన ఏంటంటే మనకి అనేక రకాల గ్రహదోషాలు పట్టి అవి పట్టి పీడిస్తాయి. ఎందుకంటే అన్ని గ్రహాలకి కూడా బీరకాయ అనేది అంకితం చేయబడింది కాబట్టి బీరకాయ అనేది ఈ రోజున తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. అదేవిధంగా కీర దోసకాయ కూడా అవాయిడ్ చేసేయాలండి. దాన్ని కూడా మన ఆరోగ్యపరంగా అంతా బాగానే ఉంటుంది, ఓవర్ వెయిట్ని తగ్గిస్తుందని చెప్పేసి సలాడ్స్ అట్లా జ్యూసెస్ అని ప్రిఫర్ చేస్తుంటారు కదా. సో ఈ ఒక్కరోజు మాత్రం వాటిని కూడా అవాయిడ్ చేయండి. అండ్ అదేవిధంగా దోసకాయ కూడా తినకూడదు. శరీర ఆరోగ్యానికి కావాల్సిన పోషకాలు కూడా దోసకాయలో ఉంటాయి. బట్ ఈ రోజు మాత్రం దోసకాయని అవాయిడ్ చేసేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తినడం అనేది మంచిది కాదు. ఎందుకంటే దీనివల్ల అనేక రకాల దోషాలు వస్తాయని చెప్పేసి చెప్పవచ్చు. మీ నార్మల్ రోజుల్లో అయితే మనం వీటిని తినడానికి అయితే ప్రిఫర్ చేయవచ్చు. భోగి రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ దోసకాయలను కూడా అసలు తీసుకురావద్దు, తెచ్చుకోవద్దు, తినొద్దు, ఏం చేయొద్దు. అండ్ ములక్కాయ అంటే చాలా మందికి ఇష్టం. బట్ సాంబార్స్లో వీటన్నిటిలో పప్పుచారు ఇట్లాంటి వీటిలో ప్రిఫర్ చేస్తుంటాం కదా, ఇష్టంగా వండుకొని తింటుంటాము. సో దీన్ని కూడా మనము యూస్ చేయకూడదండి ఈ రోజున. ఇలా ఇష్టపడేటువంటి వాడు ములక్కాడను చాలా రకాల డిషెస్లో చాలామంది ఉంటారు. బట్ వీటిని కూడా తినొద్దు, చాలా జాగ్రత్త పడండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా తెచ్చుకోకండి, తినకండి. ఏ అండ్ అదేవిధంగా సొరకాయ అండి. సొరకాయను కూడా జ్యూసెస్ రూపంలో కానీ అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకుంటుంటారండి. జో సొరకాయ జ్యూసెస్ కానీ ప్రిఫర్ చేస్తుంటారు కదా. బట్ ఈ రోజున మాత్రం ఈ యొక్క డిష్ని మాత్రం అవాయిడ్ చేసేయండి. అండ్ నాన్ వెజ్ సంగతి అయితే ఆటోమేటిక్గా చెప్పాల్సిన విషయం ఏముంది, అసలు నాన్ వెజ్ అనేది తినకూడదు, గుడ్డు కూడా తినకూడదండి. శాకాహారం అని చెప్పేసి ఎగ్ అని కూడా తింటుంటారు కదా, ఎగ్ తినకూడదు. ఎటువంటి డిషెస్ కూడా నాన్ వెజ్ ఐటమ్స్ అనేవి ప్రిఫర్ చేయకండి ఈరోజు. ఏమో అదే విధంగా ఈరోజు ఏంటంటే ఫాస్ట్ ఫుడ్స్, నూడిల్స్, మంచూరియా, బిర్యానీలు కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేసేయడానికి ట్రై చేయండి ఈరోజు. ఏంటంటే ఈరోజు ముఖ్యంగా మనం ముల్లంగి, క్యాబేజీ, పప్పులు, బీరకాయ, కీరదోసకాయ, దోసకాయ, ములక్కాయ, సొరకాయ వీటిని మాత్రం అండ్ మష్రూమ్స్, నాన్ వెజ్ వీటిని అస్సలు మనం దరిచేరనివ్వకూడదని, ఈవెన్ ఎగ్తో సహా అస్సలు ఈ రోజున మాత్రం తినకండి. ఈరోజు తింటే చాలా చాలా ఇబ్బందులు మనం కొని తెచ్చుకున్నటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ రోజున మ్యాక్సిమం ఈ ఐటమ్స్ని అవాయిడ్, అందువల్ల ఈ ఆహార పదార్థాలను అసలు దరిచేయకండి. కోరి కోరి కష్టాలను మాత్రం తెచ్చుకోకుండా చాలా జాగ్రత్త పడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకున్న వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.